Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫస్ట్ అయితే పాలు కాగబెట్టేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా మేమైతే పాల ప్యాకెట్లో తెచ్చుకుంటున్నాము. ఇంతకుముందుకైతే మా ఆవు పాలు ఇచ్చేది కాబట్టి ఆవు పాలు ఉండేది. ఇప్పుడు ఆవు పాలు ఇస్తలేదు కాబట్టి ఇప్పుడైతే ప్యాకెట్ పాలే యూజ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాస్ ఎందుకంటే ఆన్ అయితే కింద కూడా బంద్ చేసిన అనమాట, అందుకని ఆన్ కాలేదు, ఫస్ట్ మర్చిపోయాను అనమాట. ఇప్పుడైతే నేనైతే పాలైతే గ్యాస్ పైన అయితే పెట్టేశాను కానీ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉప్మా చేయడానికి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా అనమాట. చూడండి, నేనైతే ఉప్మా చేస్తున్నాను. ఇప్పుడు ఉప్మా చేస్తున్నా, దొ దొడ్డు రవ్వ అనమాట. మా పిల్లలకు అస్సలు ఇష్టం ఉండదు ఉప్మా అంటే. మరి డైలీ అంటే రోజు దోశలు ఇడ్లీలు అంటే కష్టంగా ఫ్రెండ్స్, అప్పుడప్పుడన్నా చేసుకోవాలి. ఇప్పుడు అన్ని పోపు దినుసులు అయితే అన్ని పల్లీలు, శనగపప్పు, మినపపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అయితే వేసేసిన. చూడండి, కరివేపాకు కూడా వేసేసిన అనమాట. ఆనియన్స్ ఇవన్నీ అయితే కంప్లీట్ అయితే వేయడం అయితే అయిపోయింది పోపుకు. ఇప్పుడు పాలు కాగాలి. ఇప్పుడు చూడండి, ఇక దొడ్డు రవ్వ అనమాట. సన్న రవ్వ దొడ్డు రవ్వ కూడా బాగుంటుంది కదా, అందుకని నేనైతే వాటర్ కూడా పోసేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాటరు ఒక గ్లా ఒక బౌల్కి త్రీ గ్లాస్ పోసిన. కొంచెం మరి దొడ్డు రవ్వ కదా, ఉడకపోతే మళ్ళీ గట్టి గట్టిగా ఉంటుందని కొన్ని వాటర్ కూడా ఎక్కువనే పోసేసిన. ఇప్పుడు సాల్ట్ అయితే ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాల్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. పాలైతే కాగిపోతున్నాయి. ఫస్ట్ ఒక పొంగు అయితే వచ్చేసింది అనమాట. చూడండి, మళ్ళీ సిమ్లో పెట్టేసి కొద్దిసేపు కాగలగా, అందుకని చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొద్దిసేపు అయిపోయినాయి. పాలు కాగితే తీసేసి ఇప్పుడైతే చాయ్ అయితే పెడుతున్నా. చూడండి, చాయ్ చాపత్తి అయితే వేసేసిన. ఇప్పుడైతే ఇక వాటర్ మసిలినాయి అన్నమాట ఉప్మాకి. ఇక రవ్వ కూడా పోసేస్తే పని తీరిపోతుంది అనమాట. ఇక చూడండి ఎలా మసిలిపోతున్నాయేమో, గరం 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 పొగలు వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక చూడండి, చాయ్ ఆల్మోస్ట్ అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ చాయ్ అయిపోయింది. ఉప్మాని ఇంకా కొంచెం టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా పొంగుతుంది చాయ్, బూరె లెక్క పొంగుతుంది పైకి. ఇప్పుడు చూడండి, ఉప్మా అయిపోయింది అనమాట. చూడండి, ఇక చాయ్ అయితే తాగుతారు మా వాళ్ళు, ఉప్మా తింటారు. ఉప్మా తినుకుంటే ఏం చూస్తున్నారు చూడండి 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 చూడండి, ఎక్స్ట్రా జబర్దస్త్ చూస్తున్నారు. ఫస్ట్ లేవంగానే టిఫిన్, టిఫిన్తో పాటు టీవీ. ఇప్పుడు చూడండి, మా పాప ఏమో సర్ప్రైజ్ అవుతుంది. వావ్, ఎలా మ్యాంగోస్ తీసుకొచ్చినావు అంటుంది. ఎందుకంటే మార్నింగ్ ఊర్లో అమ్మ వచ్చారనమాట. అందుకనే ఇక ఒక బండి మీద మా నాన్న వచ్చిండు. ఎందుకు వచ్చిండంటే మా నాన్న మా పాలోళ్ళు ఒక ఒక ముసలాయన చనిపోయిండు అనమాట. అయితే అందుకనే వచ్చిండు అనమాట. మేము సర్ప్రైజ్ మా నాన్న వచ్చిండు అని. అయితే మావాడైతే బిర్రుగా అల్లేసేసుకున్నాడు. ఇక ఉబ్బరిస్తుంది తాత కానీ ఇక డబల్ ఫ్యాన్స్ అనమాట. చాలా ఉబ్బరిస్తుంది ఎండాకాలం అయితే ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే. ఇక చూడండి మధ్యాహ్నం లంచ్కి అయితే చూడండి మేమైతే ఎగ్ కర్రీ వండుకున్నాం. ఇప్పుడైతే ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. చూడండి అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. మా నాన్న అందుకని వచ్చినాడు. ఇక మా పాలు కాబట్టి మాకు తెలిసిన వాళ్ళనే వచ్చినేసినాడు అనమాట మా నాన్న కూడా. ఇప్పుడైతే అన్నం అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ అన్నం అయ్యింది. ఇక గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నా, కర్రీ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇక తినాలి. ఇప్పుడైతే మా నాన్నకి మా పిల్లలకి మీ నేనైతే అన్నం తింటా. అన్నం తినుకుంటూ కూడా చూడండి సినిమానే చూస్తున్నారు. ఏం చేయాలో ఏమి, ఎండకేమో బయట పోయి పంపించలేదు. ఇప్పుడేమో ఇంట్లోనే ఉండి మా నాన్న కూడా సినిమానే చూస్తున్నాడు. నమో వెంకటేశ్వర సినిమా చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. అలా వేసే జోకులకు ఫన్నీ ఫన్నీగా మా నాన్న కూడా చూస్తున్న ఒకటే నవ్వుకుంటున్నాడు. మా హాని తిన్నది ఆలే అప్పుడే దగ్గర పెట్టేసుకుంటుంది ఫ్యాన్. రెండు ఫ్యాన్లు వేస్తే కూడా సరిపోవట్లేదు, అంతగానో ఉబ్బరిస్తుంది. మా వాడు కూడా తినేసేసిండు. ఎలా వస్తున్నాడు చూడు హీరో లెక్క. ఇక వాటర్ అయితే తాగుతున్నాడు. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ సినిమా అయితే స్టార్ట్ చేసేసుకున్నారు. ఇక మా వానికి ఉబ్బరిస్తుందని ఇక బనీన్లు వేసుకుంటుంది. ఇక మ్యాంగోస్ ఈవినింగ్ ఇక ఫ్రెష్ అప్ అయినాం అనమాట. మాకు ఇక పాలు చనిపోయారు కదా, ఫ్రెష్ అప్ అయినాం అందరం స్నానాలు చేసి మ్యాంగోస్ అయితే కట్ చేసుకొని బాగున్నాయి స్వీట్గా. కేజీకి eight rupees, eighty eight rupees కాదు ఫ్రెండ్స్ ఎయిటీ. చూడండి మా హాని అయితే ఈ జ్యూస్ చేసుకొని ఐస్ క్రీమ్ చేసేసుకుంటుంది మ్యాంగో తోటి అయితే ఇట్లా మొత్తం. అలా నైట్కి అయితే చూడండి టమాటా పచ్చడి, ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో ఎగ్ కర్రీ, ఇప్పుడేమో నైట్ డిన్నర్కి ఏమో టమాటా పచ్చడి. చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటా పచ్చడి కూడా కంప్లీట్ అవుతుంది. ఇక టమాటా సాల్ట్ వేసి కొంత తొందరగా మగ్గిపోతాయి అని సాల్ట్ వేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా. ఇది ఫస్ట్ అయితే కర్రీ ఇవి చల్లారితే మిక్సీ పట్టుకోవచ్చు కదా, అందుకని ఫస్ట్ అది కర్రీ వండుతున్నా అనమాట. ఇక చూడండి ఇప్పుడు అంతా ఇక క్యాప్ పెట్టేసేసుకుంటే అయిపోతుంది. ఇక మళ్ళీ బియ్యం ఏరాలి, ఇది పది నిమిషాల పని మాకు. ఇక ఖచ్చితంగా ఏరాలి, అట్లా మట్టి పిల్లలతే వెళ్తాయి. అందుకని ఆ కర్రీ పొయ్యి మీద వేసి వేసి బియ్యం అయితే ఏరుతున్నా. బియ్యం తొందర కొన్నే కదా, చల్లన్నం ఉందన్నమాట. ఈ మధ్యాహ్నం వండేది కొంచెం ఎక్కువనే ఉండిపోయింది. ఇప్పుడు కొన్ని బియ్యం పోసి అయితే కడిగి ఇప్పుడైతే అన్నం కూడా వండాలన్నమాట. ఇక బియ్యం కూడా కడగడం కంప్లీట్ అయిపోయింది. కర్రీ చల్లారి చల్లని గ్యాస్ ఆఫ్ చేసేసిన. ఇప్పుడైతే మిక్సీ కూడా పట్టేసుకున్నా, వీడియో తీయలేదు. ఇప్పుడైతే పోపు కోసం అయితే చిన్న కడాయి పెట్టుకొని పోపు దినుసులు అయితే వేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎండుమిర్చి కూడా వేసి కొంచెం బాగుంటుందని ఎండుమిర్చి కూడా వేసేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేస్తే అయిపోయింది అనమాట. అన్నం అయితే చూడండి, కర్రీ అయినాక అన్నం అయితే పెట్టిన. ఇక అన్నం అప్పుడే అయిపోయింది అన్నము. ఇక సిమ్లో పెట్టి చల్లనే ఉంది కదా అట్లా పైకి వెళ్ళి పెట్టిన, ఎందుకంటే వేడిగా అవుతుంది కాబట్టి. మా వాళ్ళు మా పెద్దక్క ఫోన్ చేసింది ఆ టైంలో. చూడండి ఫ్రెండ్స్, మా వాడు తెచ్చిస్తుండ్రు అనమాట. మాట్లాడుతూనే పని చేస్తున్నాను అనమాట. చూడండి, ఇక మా వాడు పాలు పోసుకుంటున్నాడు ఈవినింగ్. ఘాటు ఘాటు వస్తుంది అని దగ్గేస్తున్నాడు అని. మా అక్క వాళ్ళు మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయారు. మేము కూడా ప్లాన్ వేసుకున్నాం ఫ్రెండ్స్ పోదామని సమ్మర్ హాలిడేస్ కానీ. ఇక నైట్ డిన్నర్కి అయితే ఇవన్నీ వండినాయి. ఇవన్నీ ఇప్పుడు బాసనలు తోమాలి. ఇక వాటర్ అయితే పట్టేసినాం అన్నీ. ఇప్పుడు చూడండి డ్రమ్ములు కూడా అన్నీ పట్టేసుకున్నాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.